ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్న వైసీపీ నేతల అక్రమ రేషన్ బియ్యం దందా కొనసాగడం పట్ల ఎంపీ శబరి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పాణ్యం మండలం కాటసాని రాంభూపాల్ రెడ్డి గోరుకల్లు తాండాలో అక్రమంగా నిల్వ ఉంచిన ఐదు వందల రేషన్ బియ్యం, అలాగే తమ్మరాజుపల్లె గ్రామంలో కూడా అక్రమంగా నిల్వ ఉంచిన వెయ్యి క్వింటాళ్ల రేషన్ బియ్యం అక్రమ గోదాములపై బుధవారం రాత్రి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి స్వయానా అధికారులతో కలిసి మెరుపు దాడి చేశారు. పదిహేను వందల క్వింటాళ్ల అక్రమ రేషన్ బియ్యం సీజ్, పాణ్యం ఎంఆర్ఓకు స్వాధీనం చేసిన అక్రమ రేషన్ బియ్యం. ఈ మెరుపు దాడుల్లో civil supply state director Mahesh Naidu, Panyam S I Narendra Kumar Reddy, Sugali Metta V R O వీరేంద్రల సమక్షంలో గోదాముల తాళాలు తీసిన అధికారులు. అక్రమ బియ్యం నిల్వలు చూసి అవాక్కైన ఎంపీ డాక్టర్ శబరి.
ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే.
Yes ma'am.
ఈ గో గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
Yes ma'am.
Please take action.
Count చేయించండి, ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో.
Yes ma'am.
మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి మొత్తం.